ఒక్క నిమిషం ఆగండి. ఆ ఇన్సూరెన్స్ పేపర్ మీద సైన్ చేయబోతున్నారా? దయచేసి ఆ చెయ్యి ఒక్క క్షణం ఆపండి. ఆ నవ్వు ఆ నవ్వు వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఎందుకంటే మీరు పెట్టబోయే ఆ ఒక్క సంతకంతో బహుశా అతనికి ఒక ఫారెన్ ట్రిప్ కన్ఫర్మ్ అవుతుందేమో. మరి మీ కుటుంబ భవిష్యత్తు అదా మనకు తెలియకుండానే ఒక పెద్ద ఆర్థిక ఉచ్చులో చిక్కుకోబోతోంది. నిజానికి ఇన్సూరెన్స్ అనేది మన కుటుంబానికి ఒక ఉక్కు కవచంలా ఉండాలి. మన తర్వాత కూడా మన వాళ్ళని కంటికి రెప్పలా కాపాడాలి. కాని చాలాసార్లు ఏం జరుగుతోందంటే, అది ఏజెంట్కి కమిషన్ తెచ్చిపెట్టే ఒక వ్యాపారంగా మారిపోయింది. మన భయాన్ని, మన పిల్లల భవిష్యత్తుపై మనకున్న ప్రేమను వాళ్ళు అమ్మే వస్తువుగా మార్చేశారు. తీయని మాటల మాటన మన కష్టార్జితాన్ని కరిగించే ఎన్నో చేదు నిజాలు దాచిపెడుతున్నారు. సరే, ఈరోజు మనం ఆ మాయతెరను పూర్తిగా తొలగిద్దాం. ఇన్సూరెన్స్ ఏజెంట్లు మనకు చెప్పకుండా దాచిపెట్టే ఆ ఫైవ్ చీకటి రహస్యాలను బయటకు లాగుదాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, చివరిది విన్నాక ఇన్సూరెన్స్ పట్ల మీ ఆలోచన విధానమే పూర్తిగా మారిపోతుంది. పదండి, ఈ నిజాల లోతుల్లోకి వెళదాం. మన మధ్యతరగతి వాళ్ల కలల్ని టార్గెట్ చేసి వేసే మొదటి వల ఇది. ఇన్సూరెన్స్ని, ఇన్వెస్ట్మెంట్ని కలిపి ఒకే ఖిచిడీలా చేసి అమ్మడం. వీటినే Endowment లేదా మనీ బ్యాక్ పాలసీలు అని చాలా అందంగా పిలుస్తుంటారు. అబ్బా, ఈ మాట వినగానే మనసులో ఎన్ని ఆశలు! పిల్లల చదువు, ఇంటి లోన్, రిటైర్మెంట్ అన్నీ సేఫ్ అనిపిస్తుంది కదా. రక్షణకు రక్షణ, డబ్బుకు డబ్బు, ఇంకేం కావాలి అనిపిస్తుంది. కానీ ఈ తీయని మాటల వెనక దాగి ఉన్న నిజం చాలా చాలా చేదుగా ఉంటుంది. ఈ పాలసీలు మన డబ్బుపై సంపాదించి పెట్టే అసలు సిసలైన వార్షిక రాబడి ఎంత అనుకుంటున్నారు? కేవలం ఐదు నుండి ఆరు శాతం అంతే. మరి ఇది మన దేశంలో ప్రస్తుత ద్రవ్యోల్బణం రేటు. అంటే ప్రతి ఏటా ధరలు పెరిగే వేగం. ఇప్పుడు లెక్క చాలా సింపుల్. మీ డబ్బు ఆరు పర్సెంట్ పెరుగుతుంటే ఖర్చులు ఏడు పర్సెంట్ పెరుగుతున్నాయి. అంటే మీ డబ్బు పెరగడం లేదు, దాని విలువను ప్రతి సంవత్సరం నెమ్మదిగా మీరే చంపేస్తున్నారు. మరి ఇంత తక్కువ రాబడి ఇచ్చే పాలసీని ఏజెంట్ ఎందుకు అంతలా అమ్ముతాడు? ఎందుకంటే ఇందులో అతనికి ఏకంగా ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు శాతం కమిషన్ వస్తుంది. అది అసలు కథ. ఈ ఐఆర్ఆర్ అనేది మన పెట్టుబడికి తీసే ఒక హెల్త్ రిపోర్ట్ లాంటిది. ఇది నిజం చెబుతుంది. మిగతావన్నీ కేవలం అడ్వర్టైజ్మెంట్లే. వాళ్ళు చెప్పే కథలన్నీ పక్కన పెట్టండి. సూటిగా, సుత్తి లేకుండా ఈ ఒక్క ప్రశ్న అడగండి చాలు. ఇది వాళ్ళ మాటలన్నింటినీ ఛేదించే బ్రహ్మాస్త్రం. సమాధానం గనక సిక్స్ పర్సెంట్ కన్నా తక్కువ ఉంటే మారుమాట లేకుండా వద్దు అని చెప్పే ధైర్యం చేయండి.
ఇక హెల్త్ ఇన్సూరెన్స్లో మనకు కనిపించకుండా మన జేబుకు చిల్లు పెట్టే అతి పెద్ద ట్రాప్ ఇది. దీని పేరు రూమ్ రెంట్ క్యాపింగ్. మన చేతులకు మనకే తెలియకుండా సంకెళ్లు వేయడం లాంటిది. ఇది చూడండి, మీకు ఐదు లక్షల పాలసీ ఉంది. అనుకోకుండా హాస్పిటల్లో చేరారు. బిల్లు నాలుగు లక్షలయింది. కానీ ఏంటది? ఇన్సూరెన్స్ కంపెనీ ఇచ్చింది కేవలం రెండు లక్షలు. మరి మిగతా రెండు లక్షలు? అది మన జేబు నుంచే. ఎందుకిలా జరిగింది? అసలు మనం ఎక్కడ మోసపోయాం? అసలు మ్యాటర్ ఇక్కడే ఉంది. పాలసీలో మీ రూమ్ రెంట్ లిమిట్ రోజుకు ఐదు వేలు అనుకుందాం. కానీ మీరు ఆ టెన్షన్లో ఎనిమిది వేల రూపాయల రూమ్ తీసుకున్నారు. అప్పుడు కంపెనీ తెలివిగా ఏం చేస్తుందంటే, కేవలం ఆ అదనపు మూడు వేలు మాత్రమే కాదు, మీ మొత్తం బిల్లు, అంటే డాక్టర్ ఫీజు, మందులు, సర్జరీ ఖర్చుల నుండి కూడా దామాషా ప్రకారం కోత విధిస్తుంది. ఈ ఒక్క చిన్న నిబంధన గురించి మనకు ఎవ్వరూ ఎప్పుడూ చెప్పరు. అందుకే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే ముందు పాలసీ డాక్యుమెంట్లో ఈ మూడు పదాలు ఉన్నాయో లేదో వెతకండి. No room rent limit. అది ఆ సంకెళ్లను తెరిచే ఏకైక తాళంచెవి. అది లేకపోతే ఆ పాలసీ దాదాపుగా నిరుపయోగమనే చెప్పాలి. ప్రతి కుటుంబానికి అత్యంత అవసరమైన టర్మ్ ఇన్సూరెన్స్ గురించి ఏజెంట్లు ఎందుకెక్కువగా మాట్లాడరో ఎప్పుడైనా ఆలోచించారా? దాని గురించి ఎందుకంత మౌనం, ఎందుకంత నిశ్శబ్దం? వాళ్ళు అలా ఎందుకంటారంటే, టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్లకొచ్చే కమిషన్ కూడా చాలా చాలా తక్కువ. సింపుల్గా చెప్పాలంటే, మీ కుటుంబానికి దొరికే రక్షణ కన్నా వాళ్ల కమిషనే వాళ్ళకి ముఖ్యం. అందుకే ఈ నిజమైన రక్షణ కవచాన్ని మన కళ్లకు కనపడకుండా దాచేస్తారు. నిజం చెప్పాలంటే, అతి తక్కువ ఖర్చుతో మన కుటుంబానికి సంపూర్ణ ఆర్థిక భద్రత ఇచ్చేది స్వచ్ఛమైన టర్మ్ ఇన్సూరెన్స్ మాత్రమే. సుమారు పదిహేను వేల రూపాయల వార్షిక ప్రీమియంతో కోటి రూపాయల కవరేజ్ ఇచ్చే ఏకైక అద్భుతమిది. మనం ఆలోచించాల్సింది ఏజెంట్ కమిషన్ గురించి కాదు, మన తరువాత మన కుటుంబం గురించి. పాలసీ కొన్న మరుసటి రోజు నుంచే మనకు రక్షణ దొరికేసిందని చాలామంది అనుకుంటారు. కానీ అక్కడ కూడా ఒక కనిపించని నిబంధన ఉంది. అదే నిరీక్షణ కాలం, అంటే వెయిటింగ్ పీరియడ్. అంటే మీకు ముందే షుగర్, బీపీ లేదా థైరాయిడ్ లాంటి సమస్యలుంటే, పాలసీ తీసుకున్న మొదటి రెండు నుండి నాలుగు సంవత్సరాల వరకు వాటికి సంబంధించిన ఏ క్లెయిమ్ అయినా సరే తిరస్కరించబడుతుంది. ఆ సమయంలో ఏదైనా జరిగితే ఒక్క రూపాయి కూడా రాదు. ఇక్కడే అస్సలు ద్రోహం మొదలవుతుంది. పాలసీ త్వరగా అమ్మేయాలనే తొందర్లో చాలామంది ఏజెంట్లు మీ ఆరోగ్య సమస్యల గురించి అడిగినప్పుడు, అవన్నీ నేను చూసుకుంటాను సార్, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి ఫారంలో వాళ్లే లేదు అని టిక్ చేసేస్తారు. కాని నిజంగా క్లెయిమ్ అవసరమొచ్చినప్పుడు ఆ ఏజెంట్ ఫోన్ కూడా ఎత్తడు. కంపెనీ నాన్ డిస్క్లోజర్ అనే ఒక్క కారణంతో మీ క్లెయిమ్ను మన కళ్ల ముందే రిజెక్ట్ చేస్తుంది. మనం వాళ్ల మీద పెట్టుకున్న నమ్మకమే అక్కడ అతిపెద్ద నేరమవుతుంది.
ఇప్పుడు మనం చివరి మరియు అతిపెద్ద రహస్యం దగ్గరికి వచ్చేశాం. ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ మనల్ని నమ్మించడానికి ఉపయోగించే అతిపెద్ద మాయాజాలం ఇది. సార్, మా company claim settlement ratio ninety eight percent అని చాలా గొప్పగా చెప్తారు. ఈ నంబర్ వినగానే అబ్బా, ఎంత మంచి కంపెనీ అనిపిస్తుంది కదా. ఇదొక అందమైన అద్దం లాంటిది. కాని ఆ అద్దం పగిలితేనే అసలు నిజం బయటపడుతుంది. ఈ తొంభై ఎనిమిది శాతం అనేది పరిష్కరించిన క్లెయిమ్ల సంఖ్య మాత్రమే లెక్క. ఇందులో ఎక్కువగా పదివేలు, ఇరవై వేల రూపాయల చిన్న చిన్న క్లెయిమ్స్ ఉంటాయి. మనం చూడాల్సింది అమౌంట్ సెటిల్మెంట్ రేషియో. అంటే కంపెనీకి వచ్చిన మొత్తం వంద కోట్ల క్లెయిమ్స్లో ఎన్ని కోట్లు నిజంగా చెల్లించింది అని. ఈ నెంబర్ కోసం ఒక్కసారి గూగుల్లో వెతకండి. మీరు చూసే నిజానికి షాక్ అవుతారు. కాబట్టి ఈ మాయాజాలము నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ మూడు సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి. ఒకటి, ఇన్సూరెన్స్ను పెట్టుబడిని ఎప్పుడూ కలపకండి. రెండు, హెల్త్ ఇన్సూరెన్స్లో నో రూమ్ రెంట్ లిమిట్ అనే వరం ఉండేలా చూసుకోండి. మూడు, మీ కుటుంబ రక్షణ కోసం స్వచ్ఛమైన టర్మ్ ఇన్సూరెన్స్కే మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. గుర్తుంచుకోండి, ఏజెంట్ మాటలు కాదు, పాలసీ పత్రంలోని అక్షరాలను నమ్మండి. ఏజెంట్ మాటలు నమ్మి మీరు ఎప్పుడైనా నష్టపోయి ఉంటే మీ అనుభవాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. మీ కథ మరో పది మందికి ఒక పాఠం కావచ్చు. వాళ్లను ఒక పెద్ద ప్రమాదం నుండి కాపాడవచ్చు. గుర్తుంచుకోండి, మన డబ్బు, మన కుటుంబం, మన బాధ్యత.